Hi.
Hi.
Hello.
Hello.
మీ ఇద్దరేంటి ఒకేలా ఉన్నారు?
అన్నదమ్ములం.
ఆ? అన్నదమ్ములు అంటున్నారు, మీరు బావమరుదులు అంటున్నారు. సరే, థర్టీన్ హార్ట్స్ ఉంటాయి కానీ ఆర్గన్స్ ఉండవు. హార్ట్ ఉంటుంది కానీ ఆర్గన్స్ ఉండవు, ఏంటది? ఆర్గన్స్ అంటే తెలుసుగా, ఏంటి ఆర్గన్స్ అంటే?
పార్ట్స్.
మా తెలీదండి. కళ్ళు, ముక్కు,
ఓకే, ఆర్గన్స్ అంటారు వాటిని.
Sense organs.
Okay,
మేము ఇప్పుడే తెలుసుకుంటున్నాం.
అవునా? సరే, సెన్స్ ఆర్గన్స్ ఎన్ని, అవి ఏవేంటి?
ఐదు.
అయ్యా, ఏంటేంటి?
Tongue,
tongue tongue కాదు, tongue,
skin,
eyes,
eyes, nose, tongue, Ears.
ears.
Okay,
ears మర్చిపోయారా? లేదా అవసరం లేదా?
పని చేయట్లయినా ఇక పెద్ద ఇంపార్టెంట్ కాదని చెప్పి పక్కకి పెట్టేసిండు.
Okay, it's all right. I hurt, నేను హర్ట్ అయ్యాను.
నిజంగా పని చేయవా?
ఎందుకు పని చేయకపోతే నువ్వు అడిగిన క్వశ్చన్ రిప్లై.
అది నిజమేగా. చెప్పండి, హార్ట్ ఉన్న ఆర్గన్స్ ఉండవు, ఏంటవి?
హార్ట్ ఉన్న ఆక్టోపస్.
సార్ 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 ఏంటి సార్ అది?
ఆక్టోపస్. ఆక్టోపస్
కరెక్టేనా కదా?
ఎలక్ట్రిక్ బస్ అవి కాదు. ఆలోచించండి అబ్బా.
ఈడొకడు తింగరదవ.
ఆలోచించకపోతే టాస్క్.
చించు.
ఇద్దరు చించండి. హార్ట్ ఉన్న ఆర్గన్స్ ఉండవు, what is that? First చెప్పాను అబ్బా.
హార్ట్ ఉన్న ఆర్గన్స్ ఉండవు.
ఆన్సర్ చెప్పారు అనుకుంటా ఆల్రెడీ. ఆన్సర్ చెప్పారు అనుకుంటా.
నేను చెప్పాల, క్వశ్చన్ చెప్పా, క్వశ్చన్లోనే ఆన్సర్ కూడా ఉంది.
హార్ట్ ఉన్న
థర్టీన్ హార్ట్స్ అబ్బా. Card cards answers cards. పేకాట ఆడతారు కదా, కార్డ్స్.
ఏంట్రీ ఇది?
అయ్యా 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 ఇట్రా.
అంత లేదు అక్కడ.
మీ ఇద్దరు టాస్క్ ఆన్సర్ చెప్పలేనందుకు టాస్క్.
ముందే చెప్పాలి.
హక్ చేసుకోండి ఇద్దరు.
ఏయ్
హక్ చేసుకోండి ఒకసారి. నార్మల్ ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ ఎట్లా, అబ్బాయిలు అబ్బాయిలు ఎట్లా హక్ చేసుకుంటే చేసుకోండి.
చేసుకున్నాం వద్దురా.
ఏ నేను అట్లా అంటున్నైతే కాదు.
మాకు ప్రాబ్లమ్స్ అయితే
మీకు అంటే తర్వాత ప్రాబ్లం అవుతుందా?
ఏమో వాడు ఏం చేస్తాడు మాకేం తెలుసు.
బాబా మరిదిలే కదా, హక్ చేసుకుంటే ఏమవుద్ది?
ఏమో
అడుగుతున్నాడు చిన్నగా కళ్ళతో చేసుకో.
అమ్మో నాయనా, ఏందా?
బాబు పక్కెళ్ళి ఆడుకోమ్మా.
చేసుకుందాం.
చేసుకుందాం.
చీ.
కామాంధుడు.
ఏం చేసుకుంటారే చేసుకుందా అంటే?
హగ్గు చెప్పారుగా.
సరే చేసుకో ఒక హ్యాండ్. సరే సెలబ్రిటీస్ జిమ్ నుంచి బయటకు వస్తారు కదా, అలా ఎట్లా నడుచుకుంటూ వస్తారు చేసి చూపించాలమ్మా.
పైల్వాన్ చేయరా.
అబ్బాయిలు అమ్మాయిలు, నువ్వు అమ్మాయి అమ్మాయి అబ్బాయి సెలబ్రిటీ.
అమ్మాయి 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 అమ్మాయి
జిమ్ నుంచి బయటికి రాగానే ఎట్లా నడుచుకొని వస్తారు?
ఏముంది ఇట్లా పెట్టుకొని వచ్చేస్తాడు ఆడు.
సంకలో పెట్టుకుని ఏం సంకలో పెట్టుకుంటాడు?
ఎక్విప్మెంట్ ఎక్విప్మెంట్ పెట్టుకొని వచ్చేస్తాడు.
అక్కడ నుంచి నడుచుకుంటారా? అక్కడ నుంచి నడుచుకుంటారా?
ఏం సామాన్లు ఏం తీసుకొని రారా?
ఆడు ఏదో ఒకటి తీసుకొచ్చుకుంటారు.
కండలు ఇట్లా టైట్ చేసి వస్తారు. సరే అటు నుంచి నడుచుకోండి అట్లా.
పోరా.
ఎట్లా నడుచుకుంటారు?
Okay, we will meet in the next class.
Gym నుంచి బయటికి సెలబ్రిటీస్ ఎట్లా వస్తారు? మేల్ సెలబ్రిటీస్ అట్లా.
అదేం పెట్టుకో.
ఏంటి కడుపుతున్నావా?
ఏం మాట్లాడతావు నువ్వు? ఏం మాట్లాడతావు నువ్వు?
వాళ్ళు వస్తారు ఇట్లా.
చిన్న సైజ్ సల్మాన్ ఖాన్ లో ఉన్నాడేంటి?
అంటే అన్నాడు గాని ఆ ఊహ ఎంత బాగుందో.
సల్మాన్ ఖాన్ ఊసేసినట్టు, పాన్ పరాగ్ తిని ఊసినట్టు.
నేనా?
విమల్ పాన్ ఊయి ఒకసారి.
అలవాటు
అది విమల్ పాన్ ఎట్లా వేస్తారు పలుకుల్లో కేసరి?
నాకు తెలియదు, నేను ఎట్లా వేస్తా.
ఓకే ఓకే అర్థమైంది.
తెలియదంటే
అగో మా వాడు వేస్తాడు.
ఏ చూపి చెప్పు.
నాకు రాదు.
ఇట్రా ఇట్రా
పక్కలంగా ఇట్లా ఇట్లా అంటున్నావా? చూపి
చూ- చెప్పు ఒకసారి.
మా ఇంట్లో తిడతారు రా.
ఏం కాదు యాక్షన్ నువ్వు తాగావు ఏమి.
ఇంట్లో
సరే చెప్పు, బోలో జుబాన్ కేసరి.
బోలో జుబాన్ కేసరి.
What hell is going on here? What do you think of?
చూసారా, చదువుకొని పంపితే జుబాన్ కేసరి ఈడ గుట్కా పెట్టుకోండి.
అడవాడే దాంట్లో వస్తున్నాయండి, మేమేం చేయాలి?
సరే ఇప్పుడు అమ్మాయి సెలబ్రిటీలు జిమ్ నుంచి బయటికి రాగానే ఎట్లా వస్తారు చూ- నువ్వు చూపించు. తను అబ్బాయి చేశారుగా.
నాకు అట్లాంటి అలవాటు లేవు.
ఏంటా లుక్? ఇలాంటి లుక్కులు చాలా చూసి
చూపించానా నిన్ను? బట్టలు ఇప్పి చూపించానావా?
వేసేసాడు, బాగా వేసేసాడు.
వాళ్ళు ఎట్లా చేస్తారు చేసి చూపించయ్యా అన్ను.
నేను అమ్మాయిలని చూడనండి.
ఆ, వాళ్ళ దగ్గర
సరే ఈ పోల్ పట్టుకొని పోల్ డాన్స్ చేయాలబ్బా. ఆ.
నీకు తీట బ్రో కొంచెం ఉందని.
పట్టుకో పట్టుకో పోల్ పట్టుకో.
సరదా జస్ట్ ఫర్ ఫన్ మ్యాన్.
ఒక ఐటమ్ సాంగ్ పాడు.
క్యూన్ ఏమైనా కావాలా?
ఒక ఐటమ్ సాంగ్ పాడు, పంపించేస్తా. బువా బువా అన్నాడే ఆటో అప్ప రాదు పాడు.
రాదు.
ఏమొచ్చు మరి?
పిల్లలకు లైన్ వేయడం బాగా వచ్చు.
లైన్ వేస్తావు ఎట్లా వేస్తావు? లైన్ ఎట్లా వేస్తావు?
ఒక
టేక్ వన్ లాంగ్ స్కేల్.
చాపీస్ తీసుకొని లైన్ వేస్తావు ఇట్లా.
అంతే. వాళ్ళు ఏడికెళ్ళి వస్తారు ఆడికెళ్ళి చూసుకొని ఆడికెళ్ళి ఇట్లా గీసుకొని దారిలో వెళ్ళిపోవడం.
మ్హూ. చెప్పు.
పేలు పేలలే ఎక్కడ.
ఓహో, దోరిడు దుంపదెగ.
లైన్ ఎట్లా ఎత్తావు చెప్పు.
అంత ఎక్స్పీరియన్స్ లేదు, మావానికి బాగుంది.
సరే, ఆ, ఇప్పుడు ఏం చదువుతున్నారు?
Diploma final year.
Diploma final year తర్వాత ఏమవుదాం అనుకుంటున్నావు? నీకు సబ్జెక్ట్స్ ఆగిపోయి నీ ఫ్రెండ్ కానీ సబ్జెక్ట్స్ క్లియర్ అయిపోతే నువ్వు చేసే నువ్వేం చేస్తావు?
అది రిటర్న్ అనుకుంటా కదా, నాకు అడగచ్చు.
నాకంటే ఎక్కువ.
అంటే నాకు ఆగిపోయినా అనుకున్నా.
సరే, మీకు ఆగిపోయి ఆయనకన్నీ అయిపోతే ఆయన వెళ్ళిపోతే అప్పుడు ఏం చేస్తారు?
ఏం లేదు, నేను చంపి నేను చేయలేదు మన ప్లాన్లో ఉన్నా నేనైతే.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
ఎందుకు, మీరు చదువుకోవచ్చుగా.
జూనియర్
చెడదెంగడానికి పుట్టాడు కదా ఇప్పుడే.
తల కొట్టుకోవాలరా, అది బుర్రా భూత బుర్రా.
మిమ్మల్ని మీరు ఇలా- మీరు ఈ రోజు ఇట్లా చెడిపోయారంటే తినే కారణమా?
క్లాస్ మొత్తం అడిగిపిస్తా నేను.
తిప్పి తిప్పి పిప్పి చేశాడా?
అంత ఘోరంగా చేసిండు.
ఇంకా ఘోరంగా. మొగలు మొగలు కూడా సేఫ్టీ లేదు అబ్బా.
చెడగొట్టాడు.
చెడగొట్టాడా? పాడు చేశాడా?
సినిమాలకు తీసుకుపోయినారా నిన్ను?
ఆ?
వద్దురని మాట్లాడ.
చెడగొట్టాడంటే సినిమాలకు తిప్పాడా? పార్క్
పాడు చేసాడు.
ఏమైందిరా?
ఏం చేశాడు?
ప్రశాంతంగా క్లాస్లో పోయి కూర్చుందామంటే ఏం పోతాం దారా అని చెప్పేసి హాస్టల్లో కూసుకుపోయి.
ఈడు తిప్పుతున్నాడా? అమ్మాయిల హాస్టలా?
నేను వచ్చింది ఇప్పుడు వాడు హాస్టల్కి, వాడే నన్ను జరగొడుతు.
ఈ కన్ఫ్యూజన్ మొత్తానికి వీడే కారణం.
సరే, ఎస్ఆర్ నగర్ లో అబ్బాయిలు ఎక్కువ ఎందుకు తిరుగుతారు? అంటే అమ్మాయిల హాస్టల్స్ ఉన్నాయా లేకపోతే అమ్మాయిల కోసం?
మాది ఎస్ఆర్ నగర్ కాదు, మేము ఏదో వన్ మంత్ అవుతుంది ఇటు వచ్చి.
ఈడికి వచ్చి అంతేనా?
అమ్మాయిల కోసం.
అమ్మాయిల కోసం. సరే,
నువ్వైతే అమ్మాయి కోసమే నాకు తెలుసు.
నీకోసం.
ఫ్యూచర్ లో మీ ఫ్రెండ్ మంచి జాబ్ చేస్తే మిమ్మల్ని చెడగొట్టాడు కదా, మీ కోపం ఎట్లా ఉంటుంది? మేము చేస్తారా అత్యాచారాలు అవేనా?
అత్యాచారం.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
అత్యాచారం
అంటే అత్యాచారం అంటే హత్య చేయడం.
పొడవడమా? ఆ, అట్లాంటివి కామన్ ఉంటాయి ఖచ్చితంగా వేయాలి. అట్లాంటివి మినిమం మర్డర్ అటెంప్ట్ అన్నా లేకపోతే నడవదు అక్కడ.
సొంత ఫ్రెండ్ మీద మర్డర్ అటెంప్ట్ చేస్తారా?
సొంత ఫ్రెండ్ అన్న ఆయన కనకరం ఉండాలి కదా, అరే మామూలు జాబ్ రాలేదని చెప్పేసి ఏమన్నా చేస్తుండా? ఆయన మంచిగా జాబ్ చేసుకుంటుండే కదా ఇప్పుడు.
చూసారా సార్ డబుల్ యాక్షన్?
ఉమ్. చూసారా, ఇంతే అబ్బా ఫ్రెండ్స్ నమ్మిస్తారు, రారా పానీపూరి తిందాం, రారా అమ్మాయికి సైట్ ఎత్తా ఉంటారు, ఇంటికి వెళ్ళి చదువుకుంటారు.
ఇప్పుడు కూడా నన్ను అట్లే బయటకు తీసిన దారా బయటికి రారా అని, నేను ప్రశాంతంగా వండుకున్నాను.
పోరా ఇప్పుడు పో.
No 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 no, I don't agree.
నేను పోతా.
Okay, thank you, thank you so much.